విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి. క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. విష్ణు మనోహరి చంద్ర సహోదరి శ్రీ మహాలక్ష్మి హరిదేవేరి. క్షీరాబ్ది కన్యా సౌభాగ్యదాయిని శ్రీ అష్టలక్ష్మి పాలించవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ఆదిలక్ష్మి వై అలరే తల్లి శ్రీ వరలక్ష్మి వైకుంఠవాసిని. శ్రీ శ్రీనివాసుని హృదయ నివాసిని శ్రీ ఆదిలక్ష్మి వందనమమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ధాన్యలక్ష్మి వై దాత్రిని వెలసి త్రితులనుగాచే దయాతరంగిణి. బంగారు పంటల భాగ్యమునొసగే శ్రీ సస్యలక్ష్మి కరుణించవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ధైర్యలక్ష్మి వై శోభిల్లు జనని భయ నివారిణి అభయ ప్రదాయిని. దైత్య నివారిణి ధర్మపరాయణి శ్రీ వీరలక్ష్మి కృపచూపవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
సర్వ సౌభాగ్య సంపదలొసగే శ్రీ గజలక్ష్మి కమల నివాసిని. అమృతమయమగు నీ వీక్షణతో మమ్మేలవమ్మ శ్రీ స్వర్గలక్ష్మి. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. సంతాన లక్ష్మిగా విలసిల్లు తల్లి ఈ జగమంతా నీమయమమ్మా. సత్సంతాన సౌభాగ్యమొసగే సంతాన లక్ష్మీ మము బ్రోవవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. విజయలక్ష్మిగా విశ్వమునేలే విశ్వాంతరంగిని శ్రీహరిరాణి. నీ కృప కలిగిన జన్మమే ధన్యం శ్రీ విజయలక్ష్మి దయచూపవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. వాణి సరస్వతి శ్రీ గీర్వాణి విజ్ఞానదాయిని వీణాపాణి. సంగీత సాహిత్య సారము నీవే విద్యాలక్ష్మీ శరణం శరణం. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. సిరి సంపదలతో భక్తుల బ్రోచే శ్రీధనలక్ష్మి ఐశ్వర్యదాయిని. మనసున నిన్నే నమ్మితిమమ్మ శ్రీ కనకలక్ష్మి కరుణించవమ్మా. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సురనర మునీంద్ర వందిత జనని. పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
శుక్రవారమున తొలి సంధ్య వేళ నిను కొలుచు వారల బ్రోచెదవమ్మా. సకల సంపదల సౌభాగ్యములను ప్రసాదించు మా సౌభాగ్యలక్ష్మి. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సుర నర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. అష్ట కష్టములు బాపే తల్లి, అష్టైశ్వర్యములొసగే తల్లి, అష్టరూపముల అలరే తల్లి శ్రీ అష్టలక్ష్మి మాం పాహి పాహి. జయ జయ శ్రీ హరి హృదయ నివాసిని సుర నర మునీంద్ర వందిత జనని పంకజవాసిని మంజుల భాషిని శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే.